నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లో ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఖాదిం వీసా హోల్డర్స్ ఉండారో వాళ్లను సూన్ వీసాకు మార్చేందుకైతే ప్రణాళికను సిద్ధం చేయమని చెప్పి పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్కు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి మరియు కువైట్ ఉప ప్రధాన మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించి public authority for man power కీలక ప్రకటన చేసింది. గృహ కార్మికులు ఆర్టికల్ 20 నెంబర్ వీసా కలిగిన వారు ఎవరైతే ఉన్నారో తమ యొక్క వర్క్ పర్మిట్లను ప్రైవేటు రంగానికి బదిలీ చేయడానికి అనుమతించే చట్టానికి ఆర్టికల్ 18 సూన్ వీసా ఏదైతే ఉందో దాన్ని అనుమతించే చట్టానికి తుది మెరుగులు దిద్దే ప్రక్రియలో public authority for man power ఉందని చెప్పి అధికారులు తెలిపారు. ఈ నిర్ణయం తుది దశకు చేరుకుందని చెప్పి మరియు ఈ వారం చివరిలోపు ఈ నిర్ణయం పూర్తయి జారీ చేయబడుతుందని చెప్పి అధికారులు భావిస్తూ ఉన్నారు. బదిలీకి సంబంధించిన కీలకమైన షరతులలో ఒకటి ఏమిటంటే, గృహ కార్మికులు సూన్ వీసాకు మారాలంటే, ఖాదిం వీసా వాళ్ళు సూన్ వీసాకు మారాలంటే ఒక షరతునైతే పెట్టడం జరిగింది. ఆ యొక్క షరతు ఏంటంటే, ఆ యొక్క గృహ కార్మికుడు తన యొక్క యజమాని దగ్గర కనీసం ఒక సంవత్సరం పాటు గృహ కార్మికుడిగా పనిచేసి ఉండాలి. అలాగే ఈ అవసరాన్ని తీర్చిన తర్వాత, అలాగే అతను ఒక సంవత్సరం పనిచేసిన తర్వాత ఈ వర్గంలోని కార్మికులు ప్రైవేటు రంగానికి సూన్ వీసాకు బదిలీ చేయబడతారని చెప్పి అధికారులు తెలిపారు. ప్రభుత్వ ప్రాజెక్టులు, చిన్న మరియు పెద్ద తరహా పరిశ్రమలు, ఏదైనా ఇతర రంగాల వంటి వివిధ రంగాలలో గృహ కార్మికులు వర్క్ పర్మిట్ ను ప్రైవేటు రంగానికి బదిలీ చేయడం అనేది ప్రాథమిక స్పాన్సర్ నుంచి ఆమోదం పొందిన తర్వాత అనుమతించబడుతుందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఒకసారి సూన్ వీసాకు గృహ కార్మికులు మారిపోయిన తర్వాత వాళ్ళ యొక్క హక్కులకు కూడా హామీ ఇవ్వబడుతుందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతానికైతే గృహ కార్మికుడు ఆ యొక్క యజమాని దగ్గర ఒక సంవత్సరం పనిచేసి ఉంటే ఆ యొక్క యజమాని ఆమోదంతో మీరైతే సూన్ వీసాకు మారవచ్చు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ గృహ కార్మికులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క నిర్ణయం అనేది రేపు వారంలో అమల్లోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.